ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన నామమునకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకొనుచున్నాము. మాతో మీ యొక్క కృపను విస్తరింపచేస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాన్న, నాతో మాతో మీరు మాట్లాడండి, మీ యొక్క మార్గంలో మమ్మల్ని నడిపించండి. మహిమ ఘనతలు మీకు కలుగునట్లుగా మా జీవితములలో మీరు కార్యములను జరిగించండి. సమస్త మహిమను మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. ప్రభునామమున అందరికీ వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయాన్ని చూద్దాం. నలభై మూడు నలభై నాలుగు వచనాలు చదువుకుందాం.
ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పివేయుడని విప్పిపోనీయుడని వారితో చెప్పెను.
ప్రియమైన దేవుని ప్రజలరా, సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇలా మనము కూడుకొనుట ప్రారంభించి ఇది ముప్పై ఎనిమిదవ రోజు. ఇక్కడ మనము లాజరు చనిపోయి నాలుగవ దినాన్న, అంటే మూడు రోజులు, అంటే నాలుగవ రా రోజు ఇంకా ముగిసింది అని నేను అనుకున్నాను. ముప్పై తొమ్మిదవ వచనం ఒకసారి చదవండి.
యేసు
యేసు ఈ రాయి తీసివేయుడని చెప్పి చని చనిపోయిన వాని సహోదరియైన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
లాజరు ఏ విధంగా అయితే మరణము నుండి తిరిగి లేచారో అలాగే ప్రభు కూడా లేస్తారు అనేటువంటి విషయాన్ని ఆయన గ్రహింపు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ నేను అనుకుంటున్నాను నాలుగు నాలుగవ రోజు ఇంకా ముగిసి ఉండదేమో అని అనుకుంటున్నాను.
అదే గ్రంథంలో మనం చూసినట్లయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా బెతెస్దా కోనేటి దగ్గర ఒక అవిటివాడు పడి పడి ఉండటాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అంటే నాలుగు పదులు ముగియక మునుపే, మూడు పదులు ముగిసిన తర్వాత నాలుగో పది ముగియక మునుపే దేవుడు తనను స్వస్థపరిచారు. ఇక్కడ కూడా అలాగూ మూడు దినముల తర్వాత ప్రభువు లాజరు విషయంలో ఆయన గొప్ప కార్యాన్ని చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు ఆయన కార్యమును చేసేటువంటి సమయానికి మనల్ని తీసుకొచ్చారు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన కార్యము చేయబోతున్నటువంటి సమయంలో మనము కూడా మెలకువగా ఉండాలి అని మీకు జ్ఞాపకం చేస్తూ ఈ భాగాల్లో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రభు అంటున్నారు, లాజరు బయటకు రా అన్నారు. గమనించండి, ఆ మాట ఎప్పుడైతే పలకబడిందో లాజరు ఆ యొక్క స గుహలో నుండి లేదా సమాధి చేయబడిన స్థలములో నుండి ఆయన ఏం చేశారట?
బయటికి వచ్చారు వచ్చారు.
బయటకు వచ్చారు. ఎలా వచ్చారు? జాగ్రత్తగా ఆలోచించండి. కాళ్ళు చేతులంతా కట్టేసేసారు, ముఖం మాత్రము ఆ గుడ్డతో కట్టరు, లేదా ఇటు కూడా ఇదంతా కట్టేసేసారు, ఈ శరీరం అంతా చుట్టేశారు, కాళ్ళు చేతులు ఇట్ట ఇట్ట చుట్టేశారు.
కట్టబడి
ఇలా చుట్టేసినటువంటి వ్యక్తి, పడుకొని ఉన్న వ్యక్తి ఎలా లేస్తాడు? మిమ్మల్ని మిమ్మల్ని అలా కట్టేస్తే మీరు లేవగలరా? ఓకే, కాళ్ళు మడతకు రావచ్చు, కానీ కాళ్ళు మడతకు వచ్చిన లేవటానికి అంటే లేవాలంటే సాధారణంగా మనము దేన్నో ఒక దాన్ని బేస్ చేసుకొని లేస్తాం కదా, అది లేవటం సాధ్యమవుతుందా? ఆలోచించండి. అవుతుందంటారా అవదంటారా? కానీ లాజరు లేచాడట. లేచి ఇట్లెట్లెట్లా మరి ఎట్లా నడిచాడో మొత్తం మీద ముందుకు నడుచుకుంటా వచ్చారట. నాకు వస్తున్నటువంటి అనుమానం, ప్రభువు లాజర్ని లేపిన వెంటనే ఆ కట్లు కూడా తెగిపోవచ్చుగా. ఆ కట్లు తెగిపోతే హ్యాపీగా ఆయన లేచి నడుచుకుంటూ వచ్చేస్తారుగా. ఎందుకు కట్లు తెంపలేదు ప్రభు?
ప్రియులారా, మొదటి విషయం మనం గమనిద్దాం. ఎలాంటి కట్లు కట్టున్నా కానీ మరణం అనే కట్టు ఆయన్ని కట్టేసింది, ఈ ప్రేత వస్త్రాలనే కట్లు ఆయన్ని కట్టేసినాయి. బట్ ఆ కట్టబడినటువంటి పరిస్థితి దేవుడు జీవం పోయటానికి ఆటంకంగా లేదు. ఈరోజు మనము ఎలాంటి కట్లతో కట్టబడిన వారంగా ఉన్నా సమయం వచ్చింది, ఆయన జీవం పోయటానికి ఏ కట్టు కూడా ఆయనను ఆటంక పరచలేదు. అక్కడ అనుమానం అనే కట్టు కూడా ఉంది. ఎవరు వచ్చారు? దయచేసి గమనించండి. రాయిని తీసివేయమని అన్నప్పుడు take away the stone. Martha the sister of him who was dead said to him, Lord, by this time there is a stench. Martha ఏమంటుందంటే, ప్రభువా, అతడు కుళ్ళిపోయి ఉండుంటాడు, అతడు దుర్వాసన వస్తూ ఉండుంటాడు. కానీ ఆ దుర్వాసన, ఆ బ దుర్వాసన అనేటువంటి బంధకం కూడా దేవుడు జీవం పోయటానికి ఆటంకంగా ఉండలేదు. నిజంగా నిజానికి లాజరు కుళ్ళిపోలేదంటారా? మూడు రోజులు గడిచిపోయింది కదా, లాజరు పాడవకుండా ఉండుంటాడంటారా? ప్రభు విషయంలో ఆయన కుళ్ళు పట్టరు అని ఆ ప్రవచనము ఉంది. ప్రభువు కుళ్ళు పట్టడానికి అవకాశం లేదు. ఒకవేళ లాజరు కుళ్ళు పట్టి ఉన్నప్పటికీ కూడా ఆ కుళ్ళు పట్టినటువంటి పరిస్థితి ప్రభు యొక్క కార్యం చేయటానికి లేదా ప్రభు యొక్క కార్యం జరగటానికి అది ఆటంకంగా ఉండలేక పోయింది. ఆ యొక్క కుళ్ళు ఆటంకపరచలేకపోయింది, అనుమానం ఆటంకపరచలేకపోయింది, మరణం ఆటంకపరచలేకపోయింది, కట్లు ఆటంకపరచలేకపోయాయి. స్నేహితులారా గమనించాలి, మన జీవితాలలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా ప్రభువు కార్యం చేయటానికి ఆ యొక్క పరిస్థితి ఆయనకు అడ్డం చెప్పలేదు. అంటే మరి అడ్డం చెప్పదు కదండి, ఆయనే మన జీవితంలో కార్యాలు చేసేసేయొచ్చుగా. నో, మన యొక్క సమ్మతి లేకుండా, దానికి తగిన రీతిలో మనం సిద్ధపడకుండా. చూడండి, అక్కడ ప్రభు ఏం చేస్తూ ఉన్నారు ఆ సమాధి దగ్గర? ఆయన ఆయన ఏం చేస్తున్నారు?
అందుకు యేసు,
నీవు నమ్మిన యెడల.
ముప్పై నాలుగో వచనం ముప్పై ఐదో వచనం నేను చదువుతున్నాను చూడండి.
నీవు నమ్మిన యెడల.
వారు, ప్రభువా,
And he said, where have you laid him? They said to him, Lord, come and see. Jesus wept. యేసయ్య ఏం చేస్తున్నారంటే అక్కడ ఆయన కన్నీరు విడుస్తూ ఉన్నారు, ఆయన బాధపడుతూ ఉన్నారు.
కన్నీళ్లతో విడిచెను.
ఎందుకు బాధపడుతున్నారు? వారి యొక్క ఆ సిద్ధపాటు లేనటువంటి పరిస్థితిని చూచి దేవుడు వారిని సిద్ధపరుస్తూ ఉన్నారు. దేవుడు ఆ ఎలాగూ ఆయన జీవమై ఉన్నారన్న విషయాన్ని వారికి బోధిస్తూ దేవుడు వారిని సిద్ధపరుస్తూ ఉన్నారు. గమనించాలి స్నేహితులారా, ఆయన సిద్ధపాటు ఉన్నప్పుడే ఆయన కార్యాలను చేస్తారు. అంటే బంధకాలు ఉన్నాయి, కానీ మనం కూడా we should be ready to accept his great works come true in our lives. మన జీవితాలలో ఆయన యొక్క కార్యాలు నిజరూపం దాల్చటానికి మనం కూడా సమ్మతి కలిగిన వారమై ఉండాలి. దేవుడు కార్యం చేయటానికి సమయం వచ్చింది. ఆటంకాలు ఆయన్ని ఆటంకపరచలేవు, ఆయన కార్యాలు చేస్తాయి. అయితే మనం కూడా దేవుని వైపు ఎదురు చూడాలి. ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలు బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి, బంధకాలు తనను బంధించున్నాయి, కానీ తన మనసులో బాగుపడాలనేటువంటి ఆసక్తి బలీయముగా ఉంది. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అక్కడ పడున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క ఆలయంలో మనం దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నాము. మన ముందున్న వాళ్ళు గడుపుతూ ఉన్నారు. సో అంటే కొందరు ముప్పై ఎనిమిదేళ్లుగా ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నారు, కానీ ఇంకా సంపూర్ణమైనటువంటి జీవం కలిగినటువంటి వారుగా బ్రతకకపోతూ ఉండుండొచ్చు. ఆలయంలో మార్పులు వచ్చాయి, ఆలయం సుందరీకరింపబడతా ఉంది, కానీ మనసులు సుందరీకరింపబడకుండా ఉండుండొచ్చు. ఆలయం అద్భుతంగా ఉండొచ్చు, కానీ బ్రతుకులు అద్భుతంగా ఉండనటువంటి పరిస్థితులు ఈ రోజున ఉండుండొచ్చు. కానీ సమయం వచ్చింది, మనం సిద్ధపాటు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎలాంటి కట్లు కట్టున్నా మన సిద్ధ మనసును బట్టి దేవుడు గొప్ప కార్యాన్ని చేసేటువంటి సమయము వచ్చింది. గమనించండి ప్రియమైనటువంటి వారులరా. ఆ తరువాత రెండో విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసింది ఏమిటయ్యా అంటే, ఆ ప్రేత వస్త్రాలు ఉండగానే ఆయన నడుచుకుంటా ఆయన లేచి బయటికి వచ్చేసాడు.
అంతటా యేసు లాజరును బయటికి.
లా లాజరస్ కమ్ ఫోర్త్ అని అన్న వెంటనే, and he who had died came out. ఆ సమాధిలో నుండి బయటకి వచ్చేసాడు. ఈరోజు మనం కూడా ఎలాంటి బంధకాలు మనం బంధించున్నా, ఎలాంటి పరిస్థితులు మనం అలాంటి అచేతనమైనటువంటి వారుగా ఉన్న ప్రభు యొక్క మాటను బట్టి మనం బయటకు వచ్చేటువంటి వారంగా ఉండాలి. గమనించాలి. నువ్వు మారు మనసు పొందాలని నీకు తెలిసిన తర్వాత మారు మనసు పొందటానికి నువ్వు అడుగు ముందుకు వేయాలి. పరిశుద్ధ జీవితం జీవించాలని తెలిసిన తర్వాత పరిశుద్ధ జీవితం జీవించడానికి అడుగు ముందుకు వేయాలి. నీ యొక్క కష్టాలు లేదా ఏ పరిస్థితిలో నువ్వు ఈ రోజున ఆలోచన చేస్తున్నావో, ప్రార్థన చేస్తున్నావో, దాంట్లో అంటున్నారు లెమ్మో తేజరిల్లము, వెలుగు నీకు వచ్చింది. You you too should get up. వెలుగు వచ్చింది, నువ్వేం చేయాలి? లేవాలి. ఆహా లేదు నేను ఇక్కడే కూర్చుంటానంటే ఆ వెలుగు అలా వెలుగు నీ జీవితంలో నిజమైనటువంటి కార్యం చేయటానికి అవకాశం ఉండదు. నీ యొక్క సహకారం కూడా కావాలి. దేవుడు మనుషుని విషయంలో మన ఇష్టత లేకుండా ఆయన కార్యాలను చేయరు. మనం ఇష్టపడాలి. మనము ఇష్టత కలగకపోతుంటే దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు మన అంతరంగాల ఇష్టతనే ఇస్తారు. నా మాట గమనించాలి. నువ్వు ఆయన సన్నిధిలో ముందుకొచ్చి కూర్చుంటే దేవుడు ఖచ్చితంగా దానికి దానికి ప్రతిఫలాన్ని ఇస్తారు. నువ్వు చాటుమాటుగా ఉంటే దేవుడు దానికి ప్రతిఫలాన్ని మేలుకరమైన దానికి ఇవ్వలేరు. గమనించాలి. సో నువ్వు అడుగు ముందుకు వేయాలి. నీ సమ్మతిని ప్రభువుకు తెలియచెప్పాలి. ఆయన కార్యం చేయటానికి సమయం వచ్చింది, నువ్వు కూడా ఊతం ఇవ్వాలి. గమనించాలి. ఆ ఊతం ఇవ్వటం కోసం ఇక్కడ ప్రభు అంటా ఉన్న మాట ఏమిటో చూసారా? And he who had died came out bound hand and foot with grave clothes, and his face was wrapped with a cloth. ఆయన ముఖం కూడా కప్పబడిందట, చుట్టబడి ఉందంట. Jesus said to him, loose him and let him go. మొహం కూడా చుట్టబడిందంటే ఇందాక కాదు అని అనుకున్నాం. దయచేసి గమనించండి, ఆ మొత్తం చుట్టబడింది. ఆ కట్లను ఏం చేయాలట?
విప్పివేయుడని.
విప్పాలి. జాగ్రత్తగా గమనించాలి. ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడ బెతెస్దా కోనేటి దగ్గర పడినటువంటి వ్యక్తిని నీ పరుపెత్తుకొని నువ్వు లే, లేచి నీ పరుపెత్తుకొని
లే నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా,
పరుపు ఎందుకు ఎత్తుకోవాలి? లేచాడు సరిపోలే? అది విశ్రాంతి దినం. విశ్రాంతి దినాన్న పరుపు మోయకూడదు. ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క భౌతికమైన నియమాలనే చూస్తున్నారు. ఆ కట్లను తెంచాలి. సో పరుపెత్తుకో నువ్వు. సర్వోన్నతుడైన దేవుని స్వరానికి నేను లోబడుతున్నాను, కానీ మనుష్యుల యొక్క పద్ధతులకు నేను లోబడటం లేదు. మనుషుల యొక్క పద్ధతి ప్రకారంగా నేను భక్తి చేయటం కాదు, దేవుని యొక్క నియమముల ప్రకారం నేను భక్తి చేయాలి. ఆలోచించండి. దేవుని నియమాలతో భక్తి చేయటం అంటే ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలోనికి వచ్చావు, పాపం నీ విష నీకు జ్ఞాపకానికి వస్తుంది. ఎవరున్నది నాకు అనవసరం, నేను దాని విషయమై బిగ్గరగా కట్లు తెంచుకొని నేను మొర్ర పెట్ట. ఎంత పని చేస్తున్నాం మనం అట్లా. చాలా సంవత్సరాలుగా హన్నాకి గర్భం రావట్లేదు, కానీ ఒకరోజు వచ్చింది. వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి నాకు అనవసరం, నేను వెళ్ళి ప్రభు సన్నిధానంలో నా హృదయాన్ని కృమరించుకోవాలి. ఈ మనుషుల ప్రేమ నాకు కాదు, మనుషుల యొక్క సహాయం కాదు. ఈ కట్లు తెంచుకొని నేను ప్రార్థన చేస్తా, ఈ కట్లు తెంచుకొని నేను దేవునికి లోబడతా, ఈ కట్లు తెంచుకొని నేను ఒప్పుకుంటా, ఈ కట్లు తెంచుకొని నేను దేవునికి సమర్పితుడినవుతా. అమ్మేమనుకుంటుందో, నానేమనుకుంటాడో, నా స్నేహితులు ఏమనుకుంటారో నాకు అనవసరం. నేను ప్రభు కోసం, నేను ప్రభు కోసం చెప్పండి, నేను ప్రభు కోసం బ్రతుకుతా. గమనించండి అని మనం చేస్తా ఉన్నాను. ఆ ఆ బంధాలలో నుండి మనం ఎప్పుడైతే బయటకు వస్తామో దేవుని యొక్క కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. గమనించండి, భక్తులు యబ్బేజు ప్రార్థన చేశాడు. It was a special prayer. నాలుగు అంశాలతోనే ప్రార్థన చేశాడు. కానీ నార్మల్ కోర్స్ని కాదని in a special way he prayed. దేవుడు మన్నించారు. స్నేహితులు, తన బంధువులు, సోదరులు తనని తిరస్కరించారు. తను పనికిరానుడు పనికిరాని వాడిగా ఉన్నాడు. కానీ ఒక సమయం వచ్చింది, తననే సహాయానికి వచ్చారు అడగటానికి. తన దేవునితో ఒక తీర్మానం చేసుకున్నాడు. ప్రభువా,
నిశ్చయముగా ఆశీర్వదించి
నేను యుద్ధానికి వెళ్తున్నా, నేను తిరిగి వచ్చినప్పుడు నా ఇంటిలో నుండి మొదట ఏది బయటకు వస్తుందో అది నేను నీకు సమర్పించుకుంటా.
సమర్పించు.
ఎవరు చేశారా ప్రార్థన? ఎవరు చేశారా ప్రార్థన? నా ఇంటిలో నుండి బయటకు ఏది వస్తుందో దాన్ని నీకు ఇచ్చేస్తాను. ఎవరండి చేసింది ఆ ప్రార్థన? దేవుడు మన్నించారు ఆ ప్రార్థనని. It was a special prayer. ఆ ప్రార్థన నుండి ఆయన వెనకడుగు వేయలేదు. తన కుమార్తెను తను అర్పిస్తానన్నట్లుగా అర్పించటం జరిగింది. They came out of their bonds. వారు బంధకాలలో నుండి బయటకు వచ్చారు. నార్మల్ కోర్స్ కోర్సులో నుండి బయటకు వచ్చారు. ఆ ఆ పరుపు ఎత్తుకొని నడుస్తుంటే, ఏమిట్రా నువ్వు చేస్తున్నది? ఇది విశ్రాంతి దినం, పరుపు మోయకూడదని నీకు తెలీదా? పోరా, నన్ను లేపిన వాడు నన్ను పరుపెత్తుకొని వెళ్ళమన్నాడు. స్నేహితులారా గమనించాలి. నిజమే, ఈ యొక్క పని నాకు జరగదు, కానీ నా ప్రభు జరుగుద్దని చెప్పారు, నేను నమ్ముతాను. అరే పిచ్చోడు, జరగదురా ఇది, నాకు అనవసరం, నా ప్రభు చెప్పారు ఇది జరుగుద్ది అంతే. పిచ్చోడు నువ్వు ఇట్లా ఉండకూడదురా ఈ పరిస్థితుల్లో, నాకు అనవసరం, నా ప్రభు చెప్పారంతే. దానియేలు గారంటే ఒక రోజున ఒక వ్యక్తిని ఎక్కడికో పంపించమని చెప్పారట. పంపించమని చెప్తే పంపించి రమ్మన్నారు. ఆ వ్యక్తి రిక్షా పిలిచినట్టున్నాడు, రిక్షా ఎక్కించాడు. ఆ రిక్షా వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళాడట. మరి స్టేషన్ దాకా వెళ్ళి ఆయన్ని పంపించి మరలా వచ్చేటట. రా ఎక్కడికి వెళ్ళావు? అయ్యా పంపించి రమ్మన్నారుగా. ఎలా వెళ్ళావు? రిక్షాలో ఆయన్ని పంపించి వెనక నేను వెళ్ళానయ్యా. చూడండి, పంపించి రా. ఆ మాట సీరియస్ తీసుకున్నాను. ఎవడేమనుకుంటాడు నాకు అనవసరం. నిజంగా పిచ్చోడు అనుకుంటున్నాం, కానీ ఆ పిచ్చి పనికి తాను ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుని ఉంటాడు. కురేనీయుడైన సీమోను అందరికి పిచ్చోళ్ళ కనిపించాడు. వాడిని తీసుకొచ్చి యేసయ్య సిలువను తన భుజాన్న పెట్టారు. ఆ ఆ సమయంలో కురేనీయుడైన సీమోను కూడా భాగ్యంగా భావించి ముందుకు వెళ్ళుంటాడు. దేవుడు కరుణించారు. నా మాట గమనించాలి.
ఆ యొక్క నార్మల్ కోర్సులో నుండి బయటకు వచ్చాడో, దేవుడు ఆ కురేనీయుడైన సీమోనుని ఎంత ఆశీర్వదించారో. సమయం వచ్చింది దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి. నువ్వు అలాంటి ప్రార్థన చేయాలి, అలాంటి విధేయత చూపాలి, అలాగూ కట్లు తెంచుకొని నువ్వు బయటకు రావాలి. నువ్వు విడవలసినవి విడవాలి, నువ్వు ఎత్తి పారవేయవలసినవి ఎత్తి పారవేయాలి. సమయం వచ్చింది. చివరగా ఆ గ్రుడ్డివాడు తన పై వస్ తన వస్త్రాలను విసిరి పడేసి దేవుని దగ్గరికి వచ్చేసాడు. ఆ ఆ కార్యం అతనికి గొప్ప మేలుని చేసి పెట్టింది. ఆ ప్రార్థన, ఆ కార్యం అతని జీవితంలో గొప్ప కార్యాన్ని చేసింది. అవును, ఇక్కడ కూడా ఆ కట్లు తీసేసాయి. ఆయన తెంచగలరు, but you have to forsake. నువ్వు తీయాలి, నువ్వు తీయి. ఇప్పుడు దాకా నీ జీవం రాదంటున్నావు కదా, నువ్వు తీయి. కాబట్టి గమనించండి, సమయం వచ్చింది. ఈ సమయంలో ప్రభు కార్యం చేయనట్లుగా మనము అవిశ్వాసపు అనే కట్టులు, లోక సాంప్రదాయం అనేటువంటి కట్లు, మన భయాలు అనేటువంటి కట్లు మనం తెగ కొట్టుకొని ఒక నిజమైన ప్రార్థన చేసి దేవుని యొక్క మేలును మనము పొందుకోవాలి. ప్రభు కృపతోడైండును గాక.